ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి సర్వశక్తి కలిగిన నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనమును మనము చదువుకుందాం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. మన ప్రభు అయినటువంటి దేవుడు హోషేయ ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు దేవునిని విడిచిపెట్టి వారి ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నారు. అయితే దేవుని ప్రజలుగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీలు వారి పాపములకు పశ్చాత్తాపపడి ప్రభు దగ్గరికి తిరిగి వస్తే ప్రభు వారి యొక్క పాపములన్నిటినీ పరిహరించటం మాత్రమే కాదు కానీ చెట్టుకు మంచు ఉన్నట్లుగా నేను ఇశ్రాయేలీలకు ఉంటాను అని ప్రభువారు వాగ్దానము చేస్తూ ఉన్నా. ఈ భూమి మీద దేవుడు ఆకాశము నుండి వర్షమును కురిపిస్తూ ఉంటా. ఆ వర్షము ద్వారా మానవాళికి త్రాగటానికి నీరు మాత్రమే కాదు కానీ మనుషుల యొక్క అవసరములు తీరటం మాత్రమే కాదు కానీ ఈ భూమి మీద మొక్కలు మొలవటానికి, పంటలు పండటానికి ఆ నీరు బాగా ఉపయోగపడుతూ ఉంది. అంత మాత్రమే కాదు కానీ వింటర్ సీజన్లో ఆ వర్షాలు ఆగిపోయిన తర్వాత ప్రభువు ఆకాశము నుంచి మంచును కురిపిస్తూ ఉంటా. ఈ మంచు భూమి మీద పడినప్పుడు, ఆ మంచు ఇరిగిపోతున్నప్పుడు ఆ మంచు నుండి వచ్చేటువంటి ఆ నీటి వలన ఈ భూమికి ఎంతో ప్రయోజనం కలుగుతూ ఉంది. పొడిబారిపోయినటువంటి నేలలో చాలా తేమగా ఉంటాయి. ఆ తర్వాత కొన్ని మొక్కలు, కొన్ని పంటలు పండటానికి, కొన్ని గింజలు మొలవటానికి ఈ మంచు ఉపయోగపడతా ఉంటుంది. అలాగే మన ప్రభు అయినటువంటి దేవుడు కూడా ఇశ్రాయేలు వారికి ఒక చెట్టుకు మంచు ఎలాగైతే ఉంటుందో నేను వారికి మంచులాగా ఉంటాను అని ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నా. నాటి ఇశ్రాయేలులకు మాత్రమే కాదు కానీ నేడు మనతో ప్రభు మాట్లాడుతున్నటువంటి ఒక విషయము, ఆయన మనకు ఒక చెట్టుకు ఎలాగైతే మంచు వలె ఉంటుందో ఆ రీతిగా ఆయన మనతో ఉంటాడో, మన పక్షమును ఉండి ఆయన గొప్ప మేలులు జరిగించేటువంటి దేవుడు. మన జీవితంలో ఎండిపోయినటువంటి పరిస్థితిలో మనం ఉన్నామా? మోడిబారిపోయినటువంటి పరిస్థితిలో మనం ఉన్నామా? ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో మనము ఉన్నామా? మన దేవుడు మన పట్ల తన శాశ్వతమైనటువంటి కృపను చూపించి మనము ఫలించటానికి, మనము అభివృద్ధి చెందటానికి ప్రభువారు మనకు సహాయము చేసేటువంటి దేవుడై ఉండ. ఒకవేళ మన పరిస్థితులు ఇబ్బందికరముగా ఉంటే, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల గుండా మనం ప్రయాణం చేస్తూ ఉంటే, అలాంటి ఎండిపోయినటువంటి మన బ్రతుకులను, మోడుబారిపోయినటువంటి మన జీవితాలను చిగురింపజేసి ఈ భూమి మీద ఫలించటానికి, అభివృద్ధి చెందటానికి ప్రభువారు సహాయము కలుగు చేస్తాడు. కనుక ఈ రోజున ఒక చెట్టుకి మంచు ఎలాగైతే ఉంటుందో మనతో మన ప్రభువారు అలాగున తోడుగా ఉండి అన్ని విషయములలో మనలను ఫలింపచేసి ఈ వాగ్దానమును మన జీవితములలో నెరవేర్చునుగాక.